ఇవి కాస్మోస్ యొక్క టైటాన్స్, గ్రావిటీ యొక్క మాన్స్టర్స్. ఎంత పవర్ఫుల్ అంటే లైట్ కూడా వీటి నుండి ఎస్కేప్ కాలేదు. ఒక మెస్సివ్ స్టార్ తన ఓన్ గ్రావిటీ వల్ల కొలాప్స్ అయినప్పుడు మిగిలిందే బ్లాక్ హోల్. ఇది ఒక ఇంటెన్సివ్ గ్రావిటేషనల్ ఫీల్డ్ ని క్రియేట్ చేస్తుంది. అది event horizon అనే ఒక బౌండరీని ఫామ్ చేస్తుంది. దీని పాయింట్ ఆఫ్ నో రిటర్న్ అనుకోవచ్చు. దాన్ని క్రాస్ చేసేది ఏదైనా ఒక ప్లానెట్, ఒక స్టార్, ఈవెన్ లైట్ శాశ్వతంగా ట్రాప్ అయిపోతుంది. Einstein theory of general relativity ప్రకారం స్టోరీ ఇక్కడితో ఎండ్ అయిపోవాలి. మ్యాటర్ లోపలికి వెళ్తుంది, బ్లాక్ హోల్ సైజ్ పెరుగుతుంది and nothing ever comes out. Simple. For decades సైంటిస్టులు ఇదే బిలీవ్ చేశారు. కానీ ఫిజిక్స్ లోని one of the greatest minds వచ్చి యూనివర్సిటీని ఒక కంప్లీట్లీ డిఫరెంట్ వేలో చూడటం ద్వారా ఎవ్రీథింగ్ మార్చేశారు. అసలు black holes ఎందుకు అదృశ్యమవుతాయి? హాకింగ్ రేడియేషన్ యొక్క రహస్యం ఏమిటి? ఇలాంటి ఆసక్తికరమైన ప్రశ్నలకు సమాధానం ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Durga Facts. Black holes అంటే మన యూనివర్స్ లోనే అత్యంత మిస్టీరియస్ ఆబ్జెక్ట్స్, ఎప్పటికీ ఉండే మాన్స్టర్ ఆఫ్ the universe అని మనం ఎప్పుడు అనుకుంటూ ఉంటాం. కానీ నిజం ఏమిటంటే అవి ఏదో ఒక రోజు కంప్లీట్లీ వినిష్ అవుతాయి. బ్లాక్ హోల్ అనేది ఒక మెస్సివ్ స్టార్ కొలాప్స్ అయినప్పుడు ఏర్పడే స్పేస్ రీజియన్. దీని నుండి లైట్ కూడా బయటకు వెళ్ళలేదు, ఎందుకంటే దీని గ్రావిటీ అంత స్ట్రాంగ్ గా ఉంటుంది. అందుకే మనం డైరెక్ట్ గా చూడలేము. మనకు కనిపించేది సరౌండింగ్ స్టార్స్ మీద effect. Black holes basically cosmic vacuum cleaner లాంటిది. ప్లానెట్ దగ్గరకు వస్తే చుట్టుపక్కన ఇన్సైడ్ కి హోల్ అవుతాయి. అంటే మ్యాటర్, లైట్ ఏదైనా ప్లానెట్ దీని దగ్గరకు వస్తే లోపలికి లాగేసుకుంటుంది. కానీ ఇంత పవర్ఫుల్ ఆబ్జెక్ట్ మాయమవుతుందంటే మనకు చాలా ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది కదా. నైన్టీన్ సెవెంటీ ఫోర్లో ప్రముఖ సైంటిస్ట్ stephen hawking ఒక మైండ్ బ్లోయింగ్ థియరీ పర్పస్ చేశారు. దీనిని హాకింగ్ రేడియేషన్ అంటారు. క్వాంటమ్ మెకానిక్స్ ప్రకారం స్పేస్ ఎంటీగా ఉండదు. చిన్న particle, anti particle pairs and vertical particles ఎప్పుడూ అపేర్ అవుతూ డిస్పేర్ అవుతూ ఉంటాయి. ఈవెంట్ హారిజన్ దగ్గర ఒక పార్టికల్ ఇన్సైడ్ కు పడిపోతుంది, ఇంకొక పార్టికల్ బయటకు వస్తుంది. బయటకు వచ్చినది ఎస్కేప్ అవుతుంది. దీన్ని మనం హాకింగ్ రేడియేషన్ గా అబ్జర్వ్ చేయవచ్చు. ఈ ప్రాసెస్ వల్ల black hole slowly mass lose చేస్తుంది, నెమ్మదిగా తన మాస్ ను కోల్పోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పెద్ద గ్లాస్ లోని నీటిని ఒక్కొక్క డ్రాప్ తీస్తూ ఉంటే చివరికి అది ఖాళీ అవుతుంది కదా. అలాగే బ్లాక్ హోల్ కూడా ఒకరోజు కంప్లీట్ గా మాయమవుతుంది. అలా మాయమవడానికి ఎంత టైం పడుతుందంటే నార్మల్ సైజ్ బ్లాక్ హోల్ కి ఈ ప్రాసెస్ బిలియన్ ఆఫ్ ఇయర్స్ పడుతుంది. మరి సూపర్ మెస్సివ్ black holes అయితే యూనివర్సీ వయసు కన్నా ఎక్కువ కాలం జీవిస్తాయి. సో బ్లాక్ హోల్ మాయమవడం అంటే సడన్ మ్యాజిక్ కాదు, అది ఒక వెరీ వెరీ స్లో ప్రాసెస్. అది చాలా సంవత్సరాలు పట్టొచ్చు. ఒకసారి బ్లాక్ హోల్ పూర్తిగా ఆవిరైపోతే అయితే దాని స్థానంలో ఎనర్జీ మాత్రమే ఉంటుంది, మ్యాటర్ అన్ని అదృశ్యమవుతాయి. మన సైంటిస్టులు చెప్పింది ఏమిటంటే ఒక ఫర్ ఫ్యూచర్లో యూనివర్సిటీలోని అన్ని black holes కూడా ఒక్కొక్కటిగా డిస్పేర్ అవుతాయి. ఆ టైంలో universe almost empty, cloud dark గా మారిపోతుంది. ఈ స్టేజ్ ను air death of the universe అని కూడా అంటారు. అంటే స్టార్స్, గెలాక్సీస్, ప్లానెట్స్ అన్ని డిస్పేర్ అవడం, చివరికి కేవలం ఎనర్జీ మాత్రమే మిగులుతుంది. అది కూడా స్లోలీ డిలీట్ అవుతుంది.
మన future generation black holes disappearing ను చూడగలవా అన్న ప్రశ్న మాత్రం నో ఆన్సర్. ఎందుకంటే ఈ ప్రాసెస్ అన్ఇమేజినబుల్ టైమ్ స్కేల్స్ లో జరుగుతుంది. కానీ థియరిటికల్ ఫిజిక్స్ స్టడీ చేయడం ద్వారా మనకు క్లియర్ ఐడియా వస్తుంది. సైంటిస్టులు కూడా ఈ రీసెర్చ్ మీద ఇంకా ఎక్కువ క్లూస్ కోసం పనిచేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు క్లియర్ అయింది కదా black holes ఎందుకు డిసపియర్ అవుతాయి. ఇది మనకు ఒక లెసన్ నేర్పుతుంది,
ఈ యూనివర్సిలో ఏదీ శాశ్వతం కాదు అని.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇలాంటి అమేజింగ్ స్పేస్ మిస్టరీస్ గురించి తెలుసుకోవాలనుకుంటే
ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మరో థ్రిల్లింగ్ ఫ్యాక్ట్తో కలుద్దాం. Until then, keep exploring the universe. Thanks for watching.